ఆ ఫ్రెండ్స్ చూడండి, మనం కొత్తగా నెమలను తెచ్చామన్నాం కదా పెరుగు దాన్ని ఈ కోడి పెట్టల మీదకి అన్ని మంచి పెట్టలండి. ఈ పెట్టల మీదకి అయితే వదిలామన్నమాట. మనకు జనరల్గా అంటే 10 కోళ్ళ వరకు కూడా ఉండొచ్చు అని చెప్తారు ఒక బ్రీడర్కి. ప్రస్తుతం దాన్ని మనం బ్రీడర్ కింద అయితే పెట్టాం. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా వరకు పచ్చకాకి పెట్టలు ఉన్నాయి, రసంగి పెట్టలు ఉన్నాయి, డాగ పెట్టలు ఉన్నాయి, నెమల పెట్టలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. చూడండి, ఇవన్నీ మనకి చాలా ఫాస్ట్ రేజాలండి, మంచి టాప్ బ్రీడ్లు అనమాట. వీటి పేరెంట్స్ కూడా చాలా క్వాలిటీ ఉన్నాయి. ఇవి చూసారా, మొత్తం మొఖాలు పగిలిపోయినలాగా కొట్టేసుకునే రకాలు అనమాట. ఇవి పెట్టలు పెట్టలు కూడా అలా కొట్టేసుకుంటాయి ఇవి. దానికి దీన్ని అయితే ఉంచాము. <clears throat> దీన్ని పర్మనెంట్గా ఏమి ఉంచాం మనం, ఒక జనరేషన్ తీసి <clears throat> next మళ్ళీ మనం బ్రీడర్ని అయితే మారుస్తాం అనమాట. మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి కోళ్ళు అయితే. ప్రస్తుతానికి మనం ఆల్రెడీ ఒక దాన్ని అన్ఫార్చునేట్లో దాన్ని మిస్ చేసుకున్నాం. అది చాలా మంచిది, దాన్ని ఇష్టంగా తెచ్చాం, కానీ అది కొంచెం కొన్ని కారణాల వల్ల అది మిస్ అయింది. అది మనకి ఏమైపోయిందో కూడా అర్థం కాలేదు. కుక్కలు అయితే తరుముకొని వచ్చినాయి. ఆ రోజు కోడి మిస్ అయిపోయింది. అప్పటి నుంచి కొంచెం బాధతోనే ఉన్నాం. అప్పుడు దీన్ని తీసుకొచ్చి వదిలేమన్నమాట. చూడండి, కోడి కూడా చాలా మంచి ఫాస్ట్ కోడి ఉంది. పెట్టలు కూడా చాలా మంచి పెట్టలు ఉన్నాయి చూడొచ్చు. 10 వరకు వేసుకోవచ్చండి, చాలా వరకు మనకి ఇబ్బంది ఏమైతే ఏముండదు. చాలామంది అంటారు 10 పుంజులకి 10 పెట్టలకు ఒకటే పుంజ అంటారు. ఏం కదా, ఇంకా 10 కూడా లేవు, 8 పెట్టలే ఉన్నాయి చూడొచ్చు మీరు. ఇంకా సేతువ అయితే బయట ఉన్నాయండి, సేతువ కోళ్ళు అయితే బయట ఉన్నాయి, దాన్ని కూడా కలపాలి. అవి గాబుల్లో ఉన్నాయన్నమాట, వాటిని కూడా కలిపితే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్, ఇవన్నీ మనం ఒక బ్యాచ్ అయితే తీస్తామండి. వీటితో బ్యాచ్ తీసిన తర్వాత మళ్ళీ మనం మారుస్తాం అనమాట. అక్కడ మీకు ఆల్రెడీ అక్కడ గాబులు కనిపించవచ్చు మీకు అన్నీ. అందులో ఒక్కొక్క రకం ఒక్కొక్క బ్రీడ్ అయితే ఉన్నాయి. కోళ్ళు కోళ్ళు కనపడకుండా వాటికి కొంచెం పరదాలు కూడా కట్టడం జరిగింది. చూడండి, ఇక్కడ గాబులలో కూడా ఉన్నాయి మనకి కోళ్ళు, అన్నీ కొంచెం వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. మనకి బయట ఉన్నాయి చూడండి. ఇంకా ఒరుగులు ఇవి ఇంకా గాబుల్లోకి రాలేదు, ఈ వారంలో అది కూడా గాబుల్లోకి వెళ్ళిపోద్ది. ఈ వేసవకాలం వస్తే అదే బాధ అండి మనకి, ఎందుకంటే చుట్టుపక్కల పొలాల్లో పంటలు ఏమి ఉండవు కాబట్టి కుక్కలు విపరీతంగా వచ్చేస్తాయి. ఈ కోళ్ళ ఫారాలలో రూల్ ప్రకారం కోళ్ళ ఫారాలను బాయిల్ చేసి మంట పెట్టి కాల్చేయాలి. కోళ్ళ ఫారంలో చనిపోయిన కోళ్ళని వాళ్ళు ఊరు చివర పడేస్తుంటారు. వాయి తినడం బాగా అలవాటు పడి అవి లేని టైంలో మన నాటుకోళ్ళ మీద తోటలలోకి ఊర్లలోకి వచ్చేస్తాయి కుక్కలు. Okay friend, thank you.